Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మా అత్త వాళ్ళ ఊర్లో తిరునాళ్ళని చెప్పాను కదా, ముందు షార్ట్లో చెప్పున్నాను ఆ వీడియో పెడతానని. సో అదైతే షార్ట్ పెట్టబోతున్నాను, అలాగే ఫుల్ వీడియో కూడా వస్తుంది. అది ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. సో మేమైతే ఈవినింగ్ బయలుదేరిపోయామండి. సెకండ్ డే బయలుదేరి ఇంకా గోరింటాకు అవన్నీ ఇచ్చేసాము, అన్నీ మిక్సీ పెట్టేసి అలా పెట్టున్నాము. ఆ రోజు నైట్కి పెట్టుకున్నాము. భోజనాలు తినేసి అంతా అయిపోయిన తర్వాత సో ఇప్పుడైతే మేము భోజనాలకి వెళ్తున్నామండి. తను మా అత్త కూతురు. అయితే ఆ టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే ఇంతకుముందు ఉంది టెంపుల్, దాన్ని తీసేసి కొత్తగా ప్రతిష్ట అంటారు కదా, అలా కట్టారనమాట. బాగుంది గుడి అయితే, చాలా సూపర్గా ఉంది, డెకరేషన్ కూడా బాగుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ పూజ అంతా జరిగింది అక్కడే. నెక్స్ట్ డే కూడా పూజ ఉంది, మెయిన్ పూజ అనమాట, last day. So morning first day, second day పూజలు, భోజనాలు, టిఫిన్స్ అన్నీ ఇంకా వాళ్ళే అండి 3 డేస్. సో నైట్కి అయితే భోజనాలు పెట్టారు, చాలా బాగున్నాయి భోజనాలు. నేను చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను తిరునాళ్ళకి, రాములవారి తిరునాళ్ళు చేశారు. సో డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు నేను వచ్చినప్పుడు అయితే ఎంట్రన్స్ చూసానండి, అసలు స్టార్టింగ్ నుంచి ఇంకా ఆ టెంపుల్ దాకా ఎంట్రీ బోర్డు పెట్టి అసలు చాలా బాగుంది. ఇంతకుముందు తిరునాళ్ళకి వెళ్ళేవాళ్ళం కానీ అప్పుడు టెంపుల్ వేరు కదా, ఇప్పుడు కొత్తగా కట్టారు కాబట్టి సో డెకరేషన్ అయితే అసలు గ్రాండ్గా ఉంది, చాలా బాగా నచ్చింది. అలాగే మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే అలా వెనక్కి వెళ్ళేసి ఒక లైక్ చేయండి. మీకు లైక్ చేస్తే నాకు తెలుస్తుంది మీకు నచ్చింది అని, ఇంకా వీడియోస్ చేయడానికి ఇంకా బాగుంటుంది. సో నైట్ అయితే భోజనాలు అలా జరుగుతున్నాయి. సో 3 రోజులు అలాగే జరిగాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కూడా జరుగుతుంది. సో అక్కడైతే కోలాటం పెట్టారు. వాళ్ళైతే 3 గంటలకు పిలిచారంట ఊర్లో వాళ్ళు, 3 గంటలకు రండి మీరు అని. మేమైతే ఇంకా తినేస్తున్నాం, ఇంకో పక్క జరుగుతుంది అక్కడ. సో మేము చూసింది ఒక రౌండ్ కూడా పూర్తిగా చూడలేదు. నేను చూసినంతవరకు అయితే పెట్టాను కోలాటం. వీళ్ళ ఊర్లో కోలాటం చేస్తారు, మా ఊర్లో అయితే భజన చేస్తారు. సో కోలాటం అయితే చాలా బాగా జరుగుతుంది. ఈ కోలాటం రెండే రెండు, ఒక రౌండ్ కూడా పూర్తిగా అవ్వలేదండి. ఆ రౌండ్ పూర్తిగా అయ్యే లోపే 2 స్టెప్పులు వేసారు అంతే, ఇంకా అయిపోయింది అన్నారు. ఏంటి ఇంత తొందరగా అయిపోయిందా అని, అప్పటికే 9:30 అయింది, అప్పటికే అయిపోయిందా అనిపించింది. అంటే వాళ్ళు 3 గంటలకు పిలిచారని మాకు తెలియదు కదా, అప్పుడే చెప్పారు, అందుకని ఇంకా అంత తొందరగా అయిపోయింది. చిన్నపిల్లలు అయితే అసలు ఎంత బాగా వేస్తున్నారండి. దాంట్లో ఒక పాప ఉంటుందండి, చిన్న పాప, వాళ్ళందరి మీద ఆ పాప చాలా బాగా వేస్తుంది.
డబ్బులు కూడా అమ్మాయికి చాలా కట్టారు, అంత బాగా వేసింది అని. చాలా బాగా అనిపించింది మాకు కూడా, చాలా బాగుంటుంది ఆ పాప కూడా. చూసారా అటు పక్క ఎంత క్యూట్గా వేస్తుందో, చిన్న పాప, చాలా బాగా వేశారు. వాళ్ళు కోలాటం అయితే కర్రలతో వేస్తారండి. ఇప్పుడైతే వాళ్ళని ఒక రౌండ్ వేసి అలా కూర్చోబెట్టారు. మధ్యలో చేయెత్తారు కదా, అతను చెప్తా ఉంటారు, ఇతను వీళ్ళు వేస్తూ ఉంటారండి. దీంతో పాటు అట్లాగే కూర్చోబెట్టి నాగిని స్టెప్ ఉంటుంది కదా, సో అలా కూడా వేయించారండి. ఇంక అదే లాస్ట్, ఇంక అయిపోయిందండి. అది అయిపోయి వాళ్ళందరూ భోజనానికని వెళ్ళారు. అసలు ఏంది ఇంత తొందరగా అయిపోయిందా అనిపించింది. అసలు బాగా వేస్తారని చెప్పారు, అందుకని ఈసారి కూడా బాగా వేశారని నెక్స్ట్ టైం కూడా ఏదైనా చేసేటప్పుడు కూడా వాళ్ళనే పిలిపిస్తామని చెప్పారు. ఇదైతే పర్ణశాల, చాలా బాగుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. టిఫిన్కి వెళ్దామని అమ్మ వాళ్ళకి భోజనాలు తీసుకెళ్దామని చెప్పి మేము వచ్చాము. ముందు టిఫిన్ చేసి తీసుకెళ్ళడానికి. అప్పుడే రాముల వారిని అలా కూర్చోబెట్టి కడుగుతున్నారు ఇంకా పూజకి రెడీ చేయడానికి. ఈలోపు మేము టిఫిన్కి వచ్చామండి. చూసారా అసలు క్రౌడ్ అయితే ఎంత ఉంటుందండి. ఊర్లో వాళ్ళు, పక్క ఊరు వాళ్ళు, 2 పల్లెలు ఉంటాయండి పక్కన, అది మొత్తం కలిపి ఒక ఊరు అనమాట. అదంతా జరిగిపోయింది. ఇంకా తర్వాత ఇంకా నైట్కి ఊరేగింపు గుడికాడ నుంచి స్టార్ట్ చేస్తారు. మా ఇంటికాడికి 2 ఇల్లులు ఎదురుగా ఉంటాయి. తర్వాత ఇంక ఇదే ఎండింగ్ ఇటు అయితే. ఇంక అటు పైకి ఊరు మొత్తం తిప్పుతారండి. మా ఆ ఊర్లోనే ఒక గంటన్నర టైం పడుతుంది ఊరంతా తిప్పుకొని. పై 2 పల్లెలు అని చెప్పాను కదా, పెద్దపల్లి చిన్నపల్లి అని 2 ఊర్లు ఉంటాయండి. అది మొత్తం తిప్పుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరికి తీసుకురావాలి. అదంతా జరిగే టైంకి 11:30 అట్లా అయింది ఊర్లోకి తీసుకొచ్చేటప్పటికి రిటర్న్. అప్పటికి మేము ఇంకా ఇది చూసేసి మా వాళ్ళు కూడా వచ్చారు ఊరికి, మా అత్త పిలిచింది. ఇంకా మా పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, అన్న అందరు వచ్చున్నారు. ఇంకా వాళ్ళేమో భోజనానికి తినేసి ఇది చూసి ఊరేగింపు ఇంకా తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా అక్కడే వీళ్ళకి కోలాటం వేస్తున్నారు కదా, సో అది కాక అది వాళ్ళు వచ్చే ముందు జరిగిపోయింది కోలాటం. అసలు ఊరేగింపు అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ఇంకా వాళ్ళు నాటకాలు వేసారండి. లాస్ట్ టైం 2 years back కూడా నాటకాలు వేశారు, 3 నాటకాలు ఈసారి కూడా వేశారు. బట్ ఈసారి వేసిన నాటకాలు అయితే నాకు అసలు అది ఏ నాటకం కూడా పేరు గుర్తులేదు. సో మీకు ఒకవేళ తెలిస్తే మీరు చెప్పండి చూసి. ఈ ఊరేగింపు అయితే చాలా బాగా జరిగింది. అసలు ఆ ఎద్దులైతే అసలు వాళ్ళు వేసేటప్పుడు ఆ ఎద్దుల జోలికి వెళ్ళారండి. నాకైతే చాలా కోపం వచ్చింది. మీరేమనుకుంటారో ఏమో నాకు తెలియదు కానీ అసలు అవి బాగా బెదిరిపోయాయి. అసలు ఎందుకులేండి అట్లా ఉంది. ఎడ్ల బండి మీద ఊరేగింపు జరిగింది.
మనకంటే ట్రాక్టర్లు వాటిలలో చేస్తారు ఊర్లలో. వీళ్ళకైతే ఈ ఊర్లో మాత్రం ఎక్కడే పక్క పల్లెలు కానీ అన్నీ ఇట్లాగే ఎడ్ల బండి మీద ఊరేగిస్తారు. అసలు అది కిక్కే వేరులేండి. చాలా బాగా జరిగింది అయితే పండగ. సో కోలాటం కూడా చేశారు చిన్నపిల్లలు, చాలా బాగా. వాళ్ళకి అది నచ్చలేదని మా వాళ్ళు వెళ్ళిపోయారు. సో మేమైతే 12:30 దాకా చూసి మా అత్త వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. నేను ఇంకా ఒక అత్త ఉన్నాము. ఆమె ఇద్దరం చూసుకొని 12:30 తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు డెకరేషన్ చూశాను, ఎంట్రీ మొత్తం బాగుంది, చూపించాను కదా మీకు ఫస్ట్లో. సో అదంటే చాలా బాగుంది అసలు బాంబులు కానీ. ఇది రెండవ నాటకం. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రెండు నాటకాలే చూశాను, ఇంకొక నాటకం ఉంది, అది చూడలేదు, చెప్పాను కదా వెళ్ళిపోయానని. ఇంకా లాస్ట్ నాటకం చూడలేదు. సో ఈ రెండు నాటకాలు చూసాము. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది తెలుస్తుందో నచ్చిందో కామెంట్ చేయండి. అసలు బాగా జరిగిందండి, అసలు ఎంత బాగా జరిగిందంటే తిరునాళ్ళ చాలా బాగా జరిగింది. మా ఊర్లో కూడా తిరునాళ్ళ జరగబోతుంది. 4 డేస్ ఈసారి నుంచి. ఎప్పుడు కూడా 3 డేస్ జరుగుద్ది. ఫస్ట్ డే తలంబ్రాలు పడతాయి, రెండో రోజు ఊరేగింపు జరుగుతుంది, ఇంకా మూడో రోజు అంటే తోపు అని ఒకటి ఉంటుందండి, అక్కడికి వెళ్తారు. అంటే అక్కడే అన్ని పొంగళ్ళు అన్నీ అక్కడికి వెళ్ళి పెట్టుకుంటారు. కొంతమంది ఏమో ఇంట్లో చేసుకుని అక్కడికి వెళ్ళి తింటారు కూర్చొని. భజన కార్యక్రమం ఉంటుందండి, చెప్పాను కదా మా ఊర్లో భజన, వాళ్ళ ఊర్లో కోలాటం అలాగనమాట. సో అది కూడా మీకు వీడియో కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి ఎంతమందికి కావాలో. అలాగే నేను పెట్టిన పకోడీ షార్ట్ వీడియోకి కూడా చాలా వ్యూస్ వచ్చాయండి. Thank you అండి, ఇలాగ ఆదరించండి, అలాగే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్.